హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. శ్రీ వెంకటేశ్వర స్వామికి TTD chairman br naidu తీరని ద్రోహం చేస్తున్నారని, ఎప్పుడు ఎలా ఉండాలో తెలియక ఆలయ మర్యాదలను మంటలో కలుపుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత ttd మాజీ chairman భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ttd అదనపు జేఈఓ వెంకయ్య చౌదరి తండ్రి చలమయ్య పెద్ద కర్మకు వెళ్ళి br naidu పరామర్శించిన తీరు తీవ్ర విమర్శలకు దారితీసింది. ఈ పరిణామంపై సోమవారం నాడు తిరుపతిలో భూమన మీడియాతో మాట్లాడారు. ఆయన ఏమన్నా అంటే, br naidu మీద నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ద్వేషం లేదు, ఎందుకు ఉండాలి? కానీ ఆయన ప్రవర్తన చాలా అభ్యంతరకరంగా ఉంటుంది. పవిత్ర భాగవత వస్త్రాన్ని కర్మ రోజు వెంకయ్య చౌదరికి కప్పారు. పరివట్టం కట్టి లడ్డూనే శ్రాద్ధకర్మల రోజు వెంకయ్య చౌదరికి అందించారు. శ్రాద్ధకర్మల రోజు వేద ఆశీర్వచనం ఇవ్వడం ఏమిటి? ఎప్పుడు ఎలా ఉండాలో, ఏ వస్త్రం కప్పాలో కూడా బిఆర్ నాయుడికి తెలియదు. వధువు విధవకు తేడా తెలియని వ్యక్తి br naidu అని భూమన చాలా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ప్రసాదాల దిట్టం పెంచడం లేదని ఎల్లో మీడియాలోనే వార్త వచ్చింది. రియల్ ఎస్టేట్ను పెంచుకోవడానికి స్వామివారిని వాడుకుంటున్నారు. జీ స్క్వేర్ రియల్ ఎస్టేట్ సంస్థపై తమిళనాడు బీజేపీ నేత అన్నామలై రభస చేశారు. మరి ఆ సంస్థలో br naidu భాగస్వామిగా ఉన్నారా? శ్రీ వెంకటేశ్వర స్వామికి br naidu ద్రోహం చేస్తున్నాడు. ఆలయ పవిత్రతను ధ్వంసం చేస్తున్నారు. అర్హత లేని వారికి అధికారం ఇస్తే అర్ధరాత్రి గొడుగు పట్టుకోమన్నాడట. అలా ఉంది br naidu తీరు అని భూమన ఎద్దేవా చేశారు. మరి చూస్తూనే ఉన్నారు జనాలు. ఏపీలో అన్ని వైన్ షాపుల్లో దొరికేది కల్తీ మద్యమే. కూటమి పాలనలో కల్తీ మద్యం ఏర్లై పారుతుంది. టీడీపీ జనసేన నేతలు ఈ దందాను నడిపిస్తున్నారు. నకిలీ మద్యాన్ని టీడీపీ నేతలు పల్లె పల్లెకు పంపించారు. ప్రతి చోట ఏదో కుటీర పరిశ్రమలా నకిలీ మద్యం కోసం కేంద్రాలు ఏర్పాటు చేశారు. పైగా లిక్కర్ కేసు అంటూ మాపై అసత్య ప్రచారాలు చేశారు. మా నేతలను జైల్లో పెట్టారు. చివరకు మా పోరాటం వల్లే ములకల చెరువు మద్యం ఇష్యూ బయటపడిందని భూమన అంటున్నారు. ఇంకెన్ని చూడాలో ఈ మూడున్నర సంవత్సరాల్లో చూద్దాం.